జై శ్రీమన్నారాయణ. సుందరాయ శుభాంగాయ మంగళాయ మహౌజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. ప్రియ భగవద్బంధువులారా, అందరికీ శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి వారి అనుగ్రహ మంగళాశాసనములు. మనకి ఫిబ్రవరి పదహారో తారీఖు నుండి ఇరవై ఒకటో తారీఖు వరకు కూడా శ్రీవారి వార్షిక చందనయాత్ర మహోత్సవాలు అత్యంత అంగరంగ వైభవంగా జరగనున్నాయి. మనకి ఎక్కడో సింహాచలంలో అక్షయ తృతీయకు చేస్తారు, మనం అక్కడ దాకా వెళ్ళలేకపోతున్నామని స్వామి మన కోసం రాజమహేంద్రవరానికి వచ్చి మనందరినీ అనుగ్రహించడానికి ఆ చందనాల స్వామి ఇక్కడ మనందరి కోసం వెలిశాడు. స్వామి స్వామి యొక్క దివ్యమైనటువంటి చందనయాత్ర మహోత్సవం అంగరంగ వైభవంగా ఈ పదహారో తారీఖు నుండి అలాగే ముప్ప ఇరవై ఒకటో తారీఖు వరకు కూడా చాలా విశేషంగా జరగనున్నాయి. ముఖ్యమైనటువంటి రోజు పంతొమ్మిదవ తారీఖున. ఆ పంతొమ్మిదవ తారీఖున స్వామివారి యొక్క చందనానంతటిని కూడా ఒలుపు చేసి సంవత్సరంలో ఒక్కరోజు మాత్రమే వచ్చేటటువంటి ఆ విశేషమైనటువంటి నిజరూప దర్శనం ఆ ఒక్కరోజే ఉంటుంది. ఉదయం ఆరు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు కూడా ఆ చందనయాత్ర మహోత్సవంలో భాగంగా నిజరూప దర్శన సేవ ఉంటుంది. స్వామికి ఆ రోజు రాత్రి మరలా ఆ చందనానంతటిని కూడా సమర్పించేస్తారు. ఎందుకంటే ఆయన నరసింహుడు కదా, ఆయనకి ఆ చందనం అంటే చాలా ప్రీతి. అందువలన స్వామి మనల్ని అనుగ్రహించాలి అంటే ఎప్పుడు కూడా ఒక్క నారాయణమూర్తిని కానీ, అంటే నరసింహుడిని కానీ, ఒక్క లక్ష్మీదేవిని కానీ ప్రార్థన చేయకూడదు. ఇద్దరిని కలిపి ప్రార్థన చేయాలి. ముఖ్యంగా నరసింహుడు నారాయణుడు. మరి చందనం అంటే ఆమె లక్ష్మీదేవి. చందనం అంటే సంపదకి ప్రతీక, గంధం అంటే సంపదకి ప్రతీక. ఆ లక్ష్మీదేవిని మనం ప్రార్థన చేస్తాం. ఆ లక్ష్మీదేవిని రూపంలో ఉన్నటువంటి చందనాన్ని స్వామి దగ్గర సమర్పిస్తే ఆటోమేటిక్గా ఆ లక్ష్మీనారాయణుడు ఇరువురు కూడా కలిసి ఒక విషయం, మనం ఇచ్చే మనం సమర్పించేటటువంటి ఆ చందనము సంవత్సరం అంతా కూడా స్వామి తన దగ్గర ఉంచుకుని, అంటే మనందరినీ కూడా స్వామి తనతో ఆలింగనం చేసుకుని ఉంచుకుంటాడు స్వామి. అది యొక్క విశేషం. అందువల్ల ఆ చందన సమర్పణ అనేటటువంటిది చందనాల స్వామికి చాలా విశేషం. కనుక అవకాశం ఉన్న వారంతా కూడా చక్కగా స్వామికి చందనాన్ని సమర్పించండి. ఆ లక్ష్మీ నారసింహుల యొక్క వరాహ లక్ష్మీ నరసింహస్వామి యొక్క దివ్య అనుగ్రహాన్ని పొందండి. అదేవిధంగా మనకి దానికి ముందు పదిహేడవ తారీఖున కార్యక్రమాలు ప్రారంభమవుతాయి కదా. పదిహేడవ తారీఖు ఉదయం ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తున్నారో వారి కోసమని ఆ సంతాన సాఫల్య ప్రసాదాన్ని ఇక్కడ ఆలయం దగ్గర ఇవ్వడం జరుగుతుంది. అవకాశం ఉన్నవారు చకచకా వచ్చి ఆలయం దగ్గర సంప్రదించి దాని యొక్క వివరాలు తెలుసుకోవచ్చు.
ఆ రోజు రాత్రి స్వామివారి యొక్క విశేషమైనటువంటి గరుడ వాహన సేవ, తిరువీధి వాహన సేవ మొత్తం RAJAHMUNDRY రాజమహేంద్రవరం పురవీధుల్లో జరుగుతుంది, సుమారు పదకొండు కిలోమీటర్ల పాటు. ఆ తర్వాత పదిహే పద్దెనిమిదో తారీఖు ఉదయం అభిషేకము, సాయంత్రం వార్షిక కళ్యాణ మహోత్సవము. పంతొమ్మిదో తారీఖు వలుపులు నిజరూప దర్శన సేవ చెప్పుకున్నాం. ఇరవయో తారీఖు ఉదయం శ్రీవారి చక్రస్నాన మహోత్సవము. ఆ రోజు రాత్రి స్వామివారికి చోరోత్సవ కార్యక్రమము. మరునాడు ఇరవై ఒకటో తారీఖు ద్వాదశి నాడు విశేషంగా స్వామివారి యొక్క ప్రసాదంతో మహా అన్న సమారాధన కార్యక్రమము. ఆ రోజు రాత్రి పుష్పయాగం, ద్వాదశారాధన మహాపూర్ణాహుతితోటి వార్షిక చందనయాత్ర మహోత్సవాలు ముగుస్తాయి. చక్కగా భక్తులంతా కూడా స్వామివారి యొక్క నిజరూపాన్ని దర్శనం చేసుకుందాం. చందనాల స్వామి యొక్క దివ్యమైనటువంటి చలన దేవులను పొందుదాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. సుందరాయ శుభాంగాయ మంగళాయ మహౌజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. అందరికీ శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి వారి దివ్య అనుగ్రహ మంగళాశాసనములు. మనకి రాజమహేంద్రవరం సింహాచల నగర్లో వేంచేసి ఉన్నటువంటి శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి వారి క్షేత్రంలో శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారి దివ్య మంగళాశాసనములతో మనకి ఫిబ్రవరి పదహారో తారీఖు నుండి ఇరవై ఒకటో తారీఖు వరకు కూడా వరాహలక్ష్మీ నరసింహస్వామి వారి వార్షిక చందనయాత్ర మహోత్సవాలు జరగనున్నాయి. అంగరంగ వైభవంగా ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా మన ధర్మకర్తలైనటువంటి శ్రీమాన్ కాలేపు సూర్యసింహాచలం గారు, కాలేపు నాగేశ్వరరావు గారు ధర్మకర్తలు, అదేవిధంగా ఆలయ ట్రస్టీ వారు, ఉభయ వేదాంతాచార్య పీఠం ట్రస్టీ వారు అందరూ కూడా చాలా విశేషంగా ఈ చందనయాత్ర మహోత్సవాలు చేయడానికి సన్నద్ధమయ్యారు. మనకి పదహారవ తారీఖున శుక్రవారం సాయంత్రం ఆరు గంటల నుండి కూడా ప్రారంభించి విశ్వక్సేన ఆరాధన, పుణ్యాహవాచనం, ఋత్విక్ వరుణం, రక్షాబంధనం, మృత్సంగ్రహణ, అంకురారోపణ ఇత్యాది కార్యక్రమాలతోటి స్వామివారి వార్షిక చందనయాత్ర మహోత్సవం ప్రారంభమవుతుంది. తరువాత పదిహేడవ తారీఖు శనివారం ఉదయం ధ్వజారోహణ, నిత్య హోమాలు, అదేవిధంగా పదిహేడవ తారీఖు ఉదయం ఎవరైతే సంతానానికి చూస్తున్నారో వారికి గరుడ ప్రసాదం, సంతాన సాఫల్య ప్రసాదాన్ని ఇవ్వడం జరుగుతుంది.
అవకాశం ఉన్నవారు ఎవరైనా సరే వచ్చి ఆలయం వద్ద సంప్రదించవచ్చు. పదిహేడవ తారీఖు సాయంత్రం వార్షిక చంద్రయాత్ర మహోత్సవాల్లో భాగంగా సాయంత్రం నాలుగు గంటల నుండి రాజమహేంద్రవరం పురవీధులలో శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి వారు గరుడ వాహనం మీద ఊరేగింపుకి వేయించేస్తారు. సుమారు మన ఆలయం దగ్గర నుండి క్వారీ మార్కెట్ ఏరియా, అదేవిధంగా కంబాల చెరువు, దేవీ చౌకు, అలాగే Kotagummam centre, main road, deluxe centre, Shyamala centre, Saikrishna centre, అదేవిధంగా కంభంవారి సత్రం మీదుగా కంబాల చెరువు దగ్గరికి మళ్ళా వచ్చి మొత్తం సుమారు పదకొండు కిలోమీటర్లు RAJAHMUNDRY పురవీధులలో స్వామివారు ఊరేగింపుకి వేయించేస్తారు. అంగరంగ వైభవంగా ఆ ఊరేగింపు కార్యక్రమం చాలా విశేషంగా చేయడానికి సన్నద్ధమయ్యారు. అదేవిధంగా పద్దెనిమిదవ తారీఖున ఉదయం స్వామికి పంచామృతాభిషేకము, ఆ రోజు సాయంత్రం ఆరు గంటల నుండి శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి వారి వార్షిక చంద్రయాత్ర మహోత్సవాల్లో భాగంగా చేసేటటువంటి వార్షిక తిరు కళ్యాణ మహోత్సవ కార్యక్రమం ఉంటుంది. దంపతులందరూ కూడా పాల్గొని స్వామివారి కళ్యాణంలో పాల్గొని అందరం కూడా స్వామివారి అనుగ్రహాన్ని పొందొచ్చు. అదేవిధంగా ప్రధానమైనటువంటి చందనయాత్రలో ప్రధానమైనటువంటి రోజు పంతొమ్మిదవ తారీఖున అంటే మాఘమాస శుక్లపక్ష దశమి నాడు శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి వారి చందనయాత్ర రోజు. ఆ రోజు స్వామికి చందనం ఒలుపులవి చేసి ఉదయం ఆరు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు కూడా స్వామివారి నిజరూప దర్శన సేవ ఉంటుంది. సంవత్సరంలో ఒక్కరోజు మాత్రమే ఉండేటటువంటి ఆ నిజరూప దర్శన సేవ చాలా విశేషంగా ఉదయం మూడు గంటల నుండి కూడా సుప్రభాతము, ఆరాధన ఇత్యాది కార్యక్రమాలు చేసి చందనం ఒలుపులు చేసిన తర్వాత భక్తులందరికీ కూడా స్వామివారి యొక్క దివ్యమైనటువంటి నిజరూప దర్శన సేవా కార్యక్రమం ఉంటుంది. చక్కగా అందరూ కూడా నలుమూలల నుంచి కూడా వచ్చి స్వామివారి యొక్క నిజరూపాన్ని దర్శనం చేసుకోవచ్చు. మనకి సంవత్సరంలో ఒకే ఒక్క రోజు ఆ యొక్క అవకాశము, అనుగ్రహము ఉంటాయి. అదేవిధంగా ఆ రోజు రాత్రి స్వామికి అష్టోత్తర శత అంటే నూట ఎనిమిది కలశలతోటి స్వామికి ఘటాభిషేక కార్యక్రమము, ఆ రోజు రాత్రి మరలా స్వామికి చందన సమర్పణ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతాయి. అవకాశం ఉన్నటువంటి భక్తులంతా కూడా స్వామివారి దర్శనం చేసుకొని స్వామికి చందనాన్ని సమర్పించడం చాలా విశేషం. చందనము సంపదకి ప్రతీక. అలాంటి విశేషమైనటువంటి చందన సమర్పణ చందనాల స్వామికి సమర్పించడం చాలా విశేషం. అటు తర్వాత మరునాడు ఇరవయో తారీఖు ఉదయం అంటే భీష్మ ఏకాదశి రోజున ఉదయం స్వ సుమారు పది పదకొండు గంటలకి చక్ర స్నానము, అదేవిధంగా ఆ రోజు రాత్రి స్వామివారి యొక్క చోరోత్సవ కార్యక్రమాలు జరుగుతాయి. ఇరవై ఒకటో తారీఖున స్వామివారి ప్రసాదంతో ఉదయం పది గంటల నుండి కూడా భక్తులందరికీ కూడా విశేషమైనటువంటి అన్న సమారాధన కార్యక్రమం ఉంటుంది.
ఆ రోజు రాత్రి స్వామివారి యొక్క చందనయాత్ర మహోత్సవాల్లో భాగంగా ద్వాదశారాధనలు, పుష్పయాగము, మహాపూర్ణాహుతి ఇత్యాది కార్యక్రమాలతోటి స్వామివారి వార్షిక చందనయాత్ర మహోత్సవాలు ముగుస్తాయి. భక్తులందరూ కూడా విశేషమైనటువంటి ఆ నిజరూప దర్శనాన్ని సేవించుకొని అందరం కూడా తరిద్దాం. మిగిల మిగిలినటువంటి ఏదైనా వివరాల కోసం స్వామివారి యొక్క ఆలయం వద్దకు వచ్చి సంప్రదించి స్వామివారి యొక్క విశేష అనుగ్రహాన్ని పొందుతాం.
భక్తుల సౌకర్యార్థం
భక్తుల సౌకర్యార్థం అన్నీ కూడా స్పెషల్ బారికేడ్స్ కానీ, అలాగే ఏర్పాట్లు కానీ, క్యూలైన్లు కానీ అన్ని అన్ని ఏర్పాట్లు కూడా ధర్మకర్తలు చేయడం జరిగింది.
స్పెషల్ స్పెషల్ బార్గెట్స్ అన్నీ.
అందరూ కూడా వచ్చి స్వామివారి యొక్క నిజరూప దర్శనాన్ని సేవించుకుని తరిద్దాం. చందనాన్ని స్వామికి చందనాన్ని సమర్పించి మరింత అనుగ్రహాన్ని పొందుదాం. జై శ్రీమన్నారాయణ.